గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో TGPSC నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏదైతే గ్రూప్ 3 ఉన్నదో గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన వాయిదా వేయాలనేసి TGPSC commission భావించింది. సో ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో 13,665 గ్రూప్ 3 సర్వీస్ పోస్టుల భర్తీ ప్రక్రియ భాగంగా ఈ నెల 18 నుంచి జూలై 6 వరకు జరగాల్సినటువంటి ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను TGPSC వాయిదా వేసింది. గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల తుది నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధృవపత్రాల పరిశీలన వాయిదా వేయాలంటూ అభ్యర్థులు వేసినటువంటి విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంది. అంటే ఏంటి చేశారంటే, ఏదైతే గ్రూప్ 2 ఉన్నదో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన తర్వాత గ్రూప్ 3 నియామకాలు చేపట్టాలనేసి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇన్ కేస్ ఆఫ్ రెండు ఒకసారి జరిగితే గ్రూప్ 2 సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మళ్ళీ గ్రూప్ 3లో ఉంటారు కాబట్టి, అట్లాగే బ్యాక్లాగ్స్ పోస్టులు ఉంటాయి కాబట్టి విద్యార్థులకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో కమిషన్ ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 3 ధృవీకరణ పరిశీలన వాయిదా వేయాలంటూ అభ్యర్థులు చేసిన విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు కొందరికి రెండు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవరోహణ క్రమంలో గ్రూప్ 1 గ్రూప్ 2 ఆ తర్వాత గ్రూప్ 3 పరిశీలన చేపట్టాలనేసి కమిషన్ను కలిసి నిరుద్యోగులు అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. గ్రూప్ 2 గ్రూప్ 3 ఒకేసారి పరిశీలన చేపట్టిన ఫలితాలు ప్రకటిస్తే రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ఏదో ఒకటి వదిలి పెట్టాల్సి ఉంటుంది. కమిషన్ నిబంధనల ప్రకారం ఫలితాలు వెల్లడించాక భర్తీ కానిటువంటి ఉద్యోగాల్లో చేరని పోస్టులన్నీ బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి. గతంలో గురుకుల నియామక ప్రక్రియల్లోనూ అవరోహణ క్రమం పాటించకుండా ఉన్నత స్థాయి నుంచి కింది స్థాయి వరకు అన్ని ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులను ఒకేసారి ఫలితాలు వెల్లడించారు. దీంతో చాలామంది ఒకటికి మించి పోస్టులను ఎంపిక కావడంతో దాదాపుగా 1800 పోస్టులు బ్యాక్లాగ్ ఉండడం జరిగినాయి అనేసి ఇవ్వడం జరిగింది. మరి గురుకులలో లాంటి చేసినటువంటి తప్పులను ఇప్పుడు చేయవద్దన్న ఉద్దేశంతో కమిషన్ భావిస్తుందన్నమాట. మొత్తానికైతే ఈ యొక్క గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3 ఒక వరుస క్రమంలో దీనికి సంబంధించినటువంటి ధృవపత్రాలు పరిశీలన, అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన తర్వాత మరి ఎటువంటి బ్యాక్లాగ్స్ ఉండవు పోస్టులు అన్న ఉద్దేశంతో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వార్తాపత్రికలో ముఖ్యమైన అంశం ఏంటిదంటే, జాతీయ భద్రతా సలహా మండలి సభ్యుడిగా సతీష్ రెడ్డి గారు నియామకం చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, డిఆర్డిఓ మాజీ చైర్మన్ జి సతీష్ రెడ్డి నియమితులయ్యారు. 2 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. ఈ మేరకు జాతీయ భద్రతా మండలి సచివాలయంలో మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జాతీయ భద్రతకు సంబంధించిన విషయాల్లో దీర్ఘకాల వ్యూహాత్మక సలహాలు అందించడానికి 1998 డిసెంబర్లో ఈ మండలి ఏర్పాటైందనేసి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, 4000 మంది టీచర్లకే సర్దుబాటు, అనేక జిల్లాల్లో మిగులు ఉపాధ్యాయులు, ఇతర టీచర్లు అవసరమైతే బదిలీ ఇవ్వడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా 3000 నుంచి 4000 మంది ఉపాధ్యాయులు మాత్రమే సర్దుబాటు చేసే అవకాశం ఉందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ త్వరలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు భర్తీ. 2125 పోస్టులు ఖాళీ ఉన్నాయి. గత కొన్నేళ్లుగా యూనివర్సిటీలో నియామక ప్రక్రియ ఆటెక్కింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 1060 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కానీ నియామక ప్రక్రియ చేపట్టకపోవడంతో యూనివర్సిటీలో భారీగా ఖాళీలు పెరిగిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దీనిపై దృష్టి సారించి యూనివర్సిటీలో ఖాళీల వివరాల లెక్కే తీసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2817 టీచింగ్ పోస్టులు మంజూరు ఉండగా గత ఏప్రిల్ వరకు 2125 పోస్టులు ఖాళీలు ఉన్నాయనేసి. మరి యూనివర్సిటీలో ఖాళీల భర్తీ కసరత్తు వేగం, తొలుత 500 నుంచి 60 పోస్టుల భర్తీ చేపట్టాలనేసి ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మొత్తానికైతే నియామక ప్రక్రియలు తొందరగా కంప్లీట్ కాబోతున్నాయి. జాబ్ క్యాలెండర్ కూడా అది త్వరలోనే రాబోతున్నాయి సార్. సో చూద్దామండి మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించిన భర్తీ ఎప్పుడు ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.